హాయ్, హలో, నమస్తే. నేను మీ Lakshman Varma. Welcome to my YouTube channel. Please like, share and subscribe. My dear friends, ఒక ప్లాట్ఫామ్ దొరికితే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నా లైఫ్ని చేంజ్ చేసుకుంటాను అని ఎవరికైతే డ్రీమ్ ఉందో, ఎవరైతే ఆ డ్రీమ్ని యాక్షన్లో పెడతారో అలాంటి మైండ్ సెట్ పీపుల్ కోసం మాత్రమే ఈ వీడియో. My dear friends, పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోతే అది మన తప్పే అవుతుందని ఒక గ్రేట్ పర్సన్ చెప్పారు. My dear friends, మనం ఈ భూమి మీదకి వస్తున్నప్పుడు మన తల్లిదండ్రులను సెలెక్ట్ చేసుకునే అవకాశం మన చేతిలో లేదు, మన తోబుట్టులను సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశం మన చేతిలో లేదు, మన కులాన్ని మన ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నటువంటి అవకాశం మన చేతిలో లేదు, గొప్పింట్లో పుట్టాలా పేదింట్లో పుట్టాలని సెలెక్ట్ చేసుకునే అవకాశం మన చేతిలో లేదు. కానీ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మన జీవితాన్ని, మన భవిష్యత్తుని, మన తలరాతను మార్చుకునేది కేవలం మన చేతిలో మాత్రమే ఉంది my dear friends. కాబట్టి మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, ప్రైవేట్ జాబ్ చేస్తున్నా, సెకండరీ ఇన్కమ్ అనేది ఈ రోజులలో చాలా అవసరం. ఎందుకంటే if in case జరగరానిది ఏదైనా జరిగితే నీ ఫ్యామిలీ రోడ్డు మీద పడేటువంటి సిచ్యువేషన్ అనేది ఎదురవుతే ఆ బాధ, ఆ ఫ్యామిలీ చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మనం ఎంత సంపాదిస్తున్నా కూడా డబ్బులు సరిపోవడం లేదు, చాలా ఇబ్బందులు పడుతుంది. పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి లైఫ్ని ఇవ్వాలి అని ఎవరైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, చాలా మంచి మెసేజ్ ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కనుక ఈ కాన్సెప్ట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, పేదవాడిని ధనవంతునిగా మార్చేటువంటి ఒక గొప్ప సెక్టర్ ఏదైనా ఉంది అంటే అది డైరెక్ట్ సెల్లింగ్ సెక్టర్ మాత్రమే. ఈరోజు Indian direct selling certified IMC స్వదేశీ Ayurveda సంస్థ మీకోసం సాదర స్వాగతం పలుకుతుంది. మీ ఏరియాలో, మీ జిల్లాలో, మీ మండలంలో మీరు ఇంటి దగ్గరనే ఉంటూ మీకున్నటువంటి ఫ్రీ టైంలో వర్క్ చేసుకున్నటువంటి గొప్ప అవకాశాన్ని కల్పిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ కంపెనీ గురించి, ఈ కంపెనీలో ప్రాసెస్ ఏంటి, మనం ఎలా వర్క్ చేయొచ్చు, ఈ కంపెనీ లీగాలిటీ ఏంటి, ఈ కంపెనీ దేని కంట్రోల్లో పనిచేస్తుంది, ఈ కంపెనీలో డబ్బులు సంపాదించాలంటే మనం ఏం చేయాలి, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Friends, IMC international marketing corporation స్వదేశీ Ayurveda సంస్థ 2007 పంజాబ్ లుధియానాలో స్టార్ట్ అయింది. Company founder doctor Ashok Bhatia, managing director Satyan Bhatia. Company manufacture unit వచ్చేసి హరిద్వార్లో ఉంటుంది. ఈ company WHO GMP GPP certified, And AYUSH department certified, HACCP certified company, Indian direct selling certified company, 2 సార్లు వరల్డ్ రికార్డ్ తీసుకున్నటువంటి, యూనిక్ వరల్డ్ రికార్డ్ తీసుకున్నటువంటి కంపెనీ IMC, ధన్వంతరి అవార్డ్, అదేవిధంగా మన ఆసియా ఖండంలోనే గోల్డ్ మెడల్ తీసుకున్నటువంటి కంపెనీ IMC. నేచురల్ హెర్బల్ Ayurveda, ఇందులో దాదాపు 90% ఈ కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఈ కంపెనీకి సొంత అసెట్స్ ఉన్నాయి, ఈ కంపెనీకి సొంత R&D ఉంది, ఈ కంపెనీకి సొంతగా మ్యానుఫ్యాక్చర్ యూనిట్తో పాటు సొంతగా వేర్ హౌస్ కూడా ఉంది. My dear friends, ఈ కంపెనీ 17 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా ఇండియన్ డైరెక్ట్ సెల్లింగ్ ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి కూడా ఆదాయం ఇవ్వాలని చాలా బాగా పనిచేస్తుంది. ఈ కంపెనీ ప్రపంచ దేశాల్లో విస్తరించబోతుంది. కంపెనీ ఆల్రెడీ మలేషియాలో కూడా business స్టార్ట్ చేసింది. అదేవిధంగా రాబో రోజులలో సింగపూర్ ఇలాంటి దేశాలలో కూడా ఈ కంపెనీ business స్టార్ట్ చేయబోతుంది. ఫ్రెండ్స్, IMCలో ఏమేం ప్రొడక్ట్స్ ఉంటాయి అంటే, IMCలో హెల్త్ కేర్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్, అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి సెల్యులర్ న్యూట్రిషన్ ఉంటుంది. అండ్ అదేవిధంగా హోమ్ కేర్, మనకు రెగ్యులర్గా వాడేటువంటి డిష్ క్లీనర్స్ కావచ్చు, ఫ్లోర్ క్లీనర్స్ కావచ్చు, ఇలా మన హోమ్లో వాడేటువంటి ఐటమ్స్ ఉంటాయి. అండ్ అదేవిధంగా చిల్డ్రన్స్ కేర్, చిల్డ్రన్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అండ్ అదేవిధంగా అగ్రికల్చర్ కేర్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం కోసం మన దగ్గర ఆర్గానిక్ పద్ధతిలో మన దగ్గర గ్రాన్యుల్స్ ఇలా స్ప్రేస్ ఇక్కడ ఆర్గానిక్ బేస్లో ఉంటాయి. అండ్ అదేవిధంగా వెటర్నరీ అంటే పశు సంపద డెవలప్మెంట్ అవ్వడం కోసం, పాల ఉత్పత్తిని పెంచడం కోసం మన దగ్గర ప్రొడక్ట్స్ అవైలబుల్లో ఉంటాయి. అండ్ అదేవిధంగా పర్సనల్ కేర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అండ్ ఫుడ్ కేర్ ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. అన్నీ కూడా నేచురల్ హెర్బల్ Ayurveda. సో బెనిఫిట్ ఏంటి, ఎలాంటి ప్రాఫిట్ IMC ఇస్తుంది మనకి, దాని గురించి మనం మాట్లాడితే, IMCలో 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి పాన్ కార్డు ఉంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ business అనేది స్టార్ట్ చేయొచ్చు. IMC మీకు retail profit 10 to 40% retail margin ఉంటుంది. అండ్ అదేవిధంగా 10 to 47% business volumes దీని మీద కంపెనీ క్యాష్ బ్యాక్ ఇస్తుంది. అండ్ అదేవిధంగా మీరు IMCలో ఫుల్ ట్రైన్ అయిన తర్వాత మీ ఏరియాలో మీరు 50,000 రూపీస్తో IMC Ayurveda కేంద్రం పెట్టుకోవచ్చు. లేదా ఒక మంచి ఏరియా చూసుకుంటే 2 లక్షల రూపాయలతో మినీ Ayurveda కేంద్రం స్టార్ట్ చేయొచ్చు. లేదా డాక్టర్ కన్సల్ట్ పెట్టుకొని 14 లక్షల రూపాయలతో మీరు మెగా Ayurveda కేంద్రాన్ని మీ జిల్లా కేంద్రంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా సెకండరీ ఇన్కమ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో 1 రూపీ ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీకున్నటువంటి ఫ్రీ టైంలో IMCలో మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. లైఫ్ లాంగ్ జనరేషన్ టుగెదర్, మన పిల్లల భవిష్యత్తు కోసం నెక్స్ట్ జనరేషన్ కూడా మనం ఈ business అనేది మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. IMC founder doctor Ashok Badi అంటున్నారు, మా ప్రొడక్ట్స్ మీరు వాడండి, నచ్చితే ఇతరులకు చెప్పండి. Our product taste and test and recommend. Friends, IMCలో మీరు FMCG మీద business చేయాలనుకుంటే నిత్య జీవితంలో మనము పేస్ట్ కానీ, సోప్ కానీ, హెయిర్ ఆయిల్ కానీ, డిష్ క్లీనరు, ఫ్లోర్ క్లీనరు, ఇలా మనము గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు ఏదైతే ప్రొడక్ట్స్ వాడుతున్నామో, ఏదైతే ఈ ప్రొడక్ట్స్ అయితే మనం కిరాణా కొట్లో, సూపర్ మార్కెట్లో మనం కొనుగోలు చేస్తున్నామో, జస్ట్ మనము ఒక్కసారి షాప్ చేంజ్ చేసి అప్రాక్సిమేట్ ఒక 3500 రూపీస్ వర్త్ ప్రొడక్ట్ కనుక మనం IMCలో కనుక తీసుకున్నట్లయితే ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాడి నచ్చితే మనం ఈ business అనేది మన ఫ్రెండ్స్కి, మన రిలేషన్స్కి, మన నియర్ అండ్ డియర్కి మనము షేర్ చేస్తే సరిపోతుంది. లైక్ మన సెలబ్రిటీలు ఏ విధంగానైతే ఈ పేస్ట్ వాడండి, ఈ సోప్ వాడండి, ఇవన్నీ ఎలా చెప్తుంటారో మనం వాడి ఇతరులకు జస్ట్ చెప్తే సరిపోతుంది, వాళ్ళను షాప్ చేంజ్ చేపిస్తే సరిపోతుంది. ఈ స్టెప్ బై స్టెప్ IMCలో మనం ఏ విధంగా డబ్బులు తీసుకోవచ్చు. The first of all first condition ఏంటి అంటే, మీరు IMCలో అప్రాక్సిమేట్ 3500 రూపీస్ వర్త్ కనుక ప్రొడక్ట్ మీరు పర్చేజ్ చేస్తే మీకు రిటైల్ ప్రాఫిట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా డిస్కౌంట్లో ఇస్తారు. దాంతోపాటు 3500 రూపాయల ప్రొడక్ట్ అప్రాక్సిమేట్ తీసుకుంటే 1100 బీవీస్ అనేవి మీకు రావడం జరుగుతుంది. తద్వారా మీకు ప్రొడక్ట్ ఎంజాయ్ చేస్తారు. అండ్ అదేవిధంగా మీకు కంపెనీలో 10% లెవెల్ స్టార్ అసోసియేట్ మిమ్మల్ని పిలుస్తారు. 10% అంటే 1100 బీవీ మీద మీకు అంటే 10% అంటే 110 రూపాయలు ఇన్కమ్ వస్తుంది. మీరు షాప్ చేంజ్ చేసుకున్నారు కాబట్టి, మీరు IMC family member అయ్యారు కాబట్టి, IMC distributor అయ్యారు కాబట్టి కంపెనీ మీకు 1 lakh rupees group accidental insurance అనేది ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి కంపెనీ బెనిఫిట్ చూడండి. జస్ట్ 3500 రూపాయలతో ప్రొడక్ట్ తీసుకున్నారు, మీకు అప్ టు 40% డిస్కౌంట్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా 10% క్యాష్ బ్యాక్ ఇస్తారు బీవీ మీద. అండ్ అదేవిధంగా 1,00,000 రూపాయల ఇన్సూరెన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఈ ప్రొడక్ట్ వాడిన తర్వాత ఎంటైర్ మీ సర్కిల్లో ఒక లిస్ట్ బిల్డ్ చేసుకొని ఎవరికి డబ్బు అవసరం ఉంది, ఎవరికి ఆరోగ్యం అవసరం ఉంది, ఎవరు మంచి క్రీమ్ పీపుల్స్, ఎవరికి business మైండ్ సెట్ ఉంది, ఎవరు డబ్బు కోసం కష్టపడతారు అని మీరు వెతికి అలాంటి మైండ్ సెట్లో మీ టోటల్ మీ ఫ్యామిలీ సర్కిల్లో కేవలం ఒక 6 మెంబర్స్ సెలెక్ట్ చేసుకోండి. వాళ్ళని సిస్టంలోకి తీసుకురావండి. ఎవరైతే మీ అప్లైనర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కూర్చోబెట్టండి, వారికి మేము మాట్లాడతాం, వాళ్ళకి ప్లానింగ్ ఇస్తాము. వాళ్ళని కూడా ఫస్ట్ ప్రొడక్ట్ వాడమని చెప్పండి. వాళ్ళ కనుక ప్రొడక్ట్ నచ్చితే, ఈ 6 మెంబర్స్ ప్రొడక్ట్ నచ్చి వాళ్ళు business కనుక స్టార్ట్ చేస్తే, ఈ 6 మెంబర్స్ జస్ట్ ఒక 6 వ్యక్తులకు స్టాలిన్ లాగా వాళ్ళని ఒక 6 వ్యక్తులను మార్చమని చెప్పండి. వాళ్ళని ఒక 6 కుటుంబాలను మార్చమనండి. ప్రతి నెల మనం ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు IMC షాప్లో కొనుక్కుంటున్నాము. తర్వాత ఎవరైతే మనము ఈ business లోకి తీసుకొస్తామో వాళ్ళని కూడా వాళ్ళ ఇంట్లో కావాల్సినటువంటి సరుకులు 3500 రూపాయలు కొనుగోలు చేయమని చెప్తే సరిపోతుంది. కొందరికి సార్ ప్రతి నెల 3500 రూపాయల ప్రొడక్ట్ అనేది తీసుకోవడం మాతో పాసిబుల్ కాదు సార్, మాది చిన్న ఫ్యామిలీ సార్, మేము అంతగానం ఖర్చు చేయలేమనుకుంటే ఎంటైర్ 30 డేస్లో మన దగ్గర హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి హోమ్ మీటింగ్ ద్వారా కావచ్చు, లేకుంటే పేషెంట్స్ ద్వారా కావచ్చు, జస్ట్ 3500 రిటైల్ చేసినా సరిపోతుంది. పేషెంట్స్కి మనం ఇచ్చినా కూడా మనకు 1100 పాయింట్స్ వస్తాయి. 3500 రూపీస్ వర్త్ ప్రొడక్ట్ మనం పర్చేజ్ చేస్తే సరిపోతుంది.
మనం 3
3500 రూపాయల ప్రొడక్ట్ పర్చేజ్ చేసినందుకు 1100 పాయింట్స్ ఇస్తుంది. 1100 పాయింట్స్ ద్వారా కంపెనీ plan ప్రకారం కంపెనీలో మనం 10% లెవెల్కి అచీవ్మెంట్ అవుతాము, మనల్ని స్టార్ అసోసియేట్ అంటారు. అండ్ అదేవిధంగా ఎప్పుడైతే మనం మన ఫ్రెండ్స్కి చెప్పడం ద్వారా ఎప్పుడైతే 10,000 పాయింట్స్, 10,000 బీవీస్ కనుక మనకు మన ఐడిలో యాడ్ అవుతాయి, అప్పుడు మనల్ని ఎగ్జిక్యూటివ్ స్టార్ అసోసియేట్ అంటారు. 20% లెవెల్కి వెళ్తాము. అండ్ అదేవిధంగా ఇలా మనం చెప్తూ వెళ్తున్నాము, పర్చేజ్ చేస్తూ వెళ్తున్నాము, మన టీంతో పర్చేజ్ చేపిస్తూ వెళ్తున్నాము. ఎప్పుడైతే 40,000 బీవీ చేరుకుంటామో అప్పటి మనల్ని సీనియర్ స్టార్ అసోసియేట్ అంటారు. 25% ప్రమోషన్ వస్తుంది. అండ్ అదేవిధంగా ఎప్పుడైతే మనం పర్చేజ్ చేస్తున్నాం, మన టీం పర్చేజ్ చేస్తుంది, అక్యుములేట్గా 70,000 1 బీవీ అవుతుందో అప్పుడు మనము సూపర్ స్టార్ అవుతాము. అప్పుడు మనము 30% లెవెల్కి వెళ్తాము. సింగిల్ మంత్లో మీరే ఓన్గా 25,000 బీవీ కనుక మీరు పర్చేజ్ చేస్తే మీరు కూడా 30% లెవెల్కి ఫాస్ట్గా వెళ్ళొచ్చు. లేదా మీ టీంతో సింగిల్ మంత్లో 40,000 బీవీ కనుక చేపించినట్లయితే 40,000 బీవీ చేపించినందుకు గాను కంపెనీ మిమ్మల్ని ఫాస్ట్గా 30% లెవెల్కి తీసుకెళ్తుంది. ఈ కంపెనీ plan మొత్తం కూడా మనం సూపర్ స్టార్ అవ్వాలి, మన టీంలో ఒక 6 మెంబర్స్ని సూపర్ స్టార్ చేయాలి అంతే. ఇది మీరు 1 ఇయర్ తీసుకుంటారా, 2 ఇయర్ తీసుకుంటారా, 3 ఇయర్ తీసుకుంటారా, మీ చేతుల్లో ఉంది, మీ సర్కిల్లో ఉంది, మీ యొక్క లిస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. చూడండి, ఒక 6 మెంబర్స్ మనం టీమ్గా పెట్టుకొని వాళ్ళ ప్రొడక్ట్స్ వాడిపించి వాళ్ళకు 6 మెంబర్స్ కనుక డూప్లికేట్ చేపిస్తే టోటల్ టీం అంతా కూడా మీతో పాటు 6 6 36 ప్లస్ 6 ప్లస్ 42 ప్లస్ 1 43 మంది అవుతారు. అప్పుడు కంపెనీలో మీరు సూపర్ స్టార్ అనే ప్రమోషన్ తీసుకుంటారు. మీ ఇన్కమ్ వచ్చేసి 9,570 రూపాయల వరకు అప్రాక్సిమేట్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, ఈ 43 మెంబర్స్ని, ఈ 43 ఫ్యామిలీస్ని జాగ్రత్తగా డ్రైవ్ చేసి ప్రతి నెల ఈ 43 మెంబర్స్ కొంటూ ఆ 43 మెంబర్స్ని కనుక డూప్లికేట్ చేపిస్తే 259 మంది అవుతారు. అప్పుడు వచ్చేసి మీరు కంపెనీలో 45% లెవెల్కి వెళ్తారు. చైర్మన్ స్టార్ అనే ప్రమోషన్ వస్తుంది. అప్రాక్సిమేట్గా మీ ఇన్కమ్ వచ్చేసి 64,500 రూపాయలు వస్తుంది. అండ్ అదేవిధంగా 3 మంత్స్ మెయింటైన్ చేసిన తర్వాత మీ company car fund, bike fund, meeting fund, travelling fund, house fund ఇస్తుంది. అప్రాక్సిమేట్గా 1 lakh అనేది ఇన్కమ్ తీసుకోవచ్చు. ప్లస్ నేపాల్ ట్రిప్ కూడా మీరు ఫ్రీగా ఎంజాయ్ చేయొచ్చు. కంపెనీ మీకు 3 nights 4 days కూడా ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా ఇస్తుంది.